ప్రస్తుతం Pawan కళ్యాణ్ గారి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక చర్చ అయితే నడుస్తుంది. తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్న నిర్ణయం ఆ పార్టీలకు కలిసి వచ్చేలాగే నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ అది టీడీపీకి ప్లస్ అయితే ఖచ్చితంగా Pawan కళ్యాణ్కి, జనసేనకి భారీ నష్టాన్ని తెచ్చిపెడుతుందా, భారీ లాస్ని ఎదుర్కోవాల్సి వస్తుందా, ఇదే ఇప్పుడు ఒక చర్చ. కారణం ఏంటి అంటే చాలా నియోజకవర్గాల్లో అంటే Janasena ఇప్పటికే ఏ ఏ నియోజకవర్గాలు తమకి కావాలి అనే ఒక లిస్ట్ అయితే తెలుగుదేశం పార్టీ ముందు ఉంచింది అనేది ఒక ప్రచారం. ఆ లిస్టులో ఆర్థికంగా లేదంటే నాయకత్వంలో స్థానికంగా నియోజకవర్గ పరిధిలో ఆ అభ్యర్థికి బలం ఎంత ఉంది అనే దాని మీద తెలుగుదేశం పార్టీ సర్వే చేయించినప్పుడు టీడీపీ అభ్యర్థితో పోలిస్తే ఖచ్చితంగా కాస్తంత తక్కువ ఓట్లు తెచ్చుకునేలాగే Janasena అభ్యర్థులు ఉన్నారు అనే రిపోర్ట్ అయితే తెలుగుదేశం పార్టీకి వచ్చిందంట. అందుకే తమ అభ్యర్థులను ఇమీడియట్గా బరిలోకి దించే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ మొదలుపెట్టింది. దానికి కారణమే అరకు, మండపేట అభ్యర్థులను ప్రకటించడం. కానీ ఇదే గనక చేసుకుంటూ వెళ్ళిపోతే ఖచ్చితంగా Janasena నాయకులు ఓట్లయితే తేగలుగుతారు కానీ, ఓట్లయితే చేల్చగలుగుతారు కానీ గెలిచేంత ఓట్లయితే, గెలిచే ఓటు బ్యాంక్ అయితే, గెలిచేంత ఓటు శాతం అయితే జనసేనకు రాదు అనేది ఖచ్చితంగా ఒక బలమైన రిపోర్ట్ అయితే తెలుగుదేశం పార్టీ చేతిలో ఉందట. అందుకే వాళ్ళు ఈ డేరింగ్ స్టెప్స్ వేస్తున్నారు అనేది. ఇచ్చినవి తీసుకొని సర్దుబాటు చేసుకునే ప్రయత్నం రెండు పార్టీలు చేసుకోవాలి అనేది తెలుగుదేశం పార్టీ బలంగా నమ్ముతుంది. కాదు కూడదని మాత్రం ఎదురు తిరిగితే జనసేనకే నష్టం తప్ప టీడీపీ ఏమాత్రం నష్టపోదు అనేది ఆ పార్టీ నాయకులు బలంగా నమ్ముతున్నారట. ఒక వర్గం అయితే తెలుగుదేశం పార్టీలో అసలు జనసేనతో పొత్తుకే ఇష్టపడట్లేదు, వాళ్ళు సింగిల్గానే వెళ్ళాలి, తమ సత్తా చూపించుకోవాలి, దాదాపు ఈ ఐదేళ్లు ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారానికి దూరమై ఉన్నాము అనేది. సో ఇటువంటి నేపథ్యంలో మరి జనసేనతో ఎలాగ సర్దుబాటు జరుగుతుంది, లేదు మూడు మూడో వంతు అంటే వన్ బై థర్డ్ సీట్లు ఇవ్వడానికి తాము సిద్ధంగా లేము అని కనుక జనసేనకి చెప్తే అప్పుడు Pawan కళ్యాణ్ గారు తీసుకుపోయే నిర్ణయం ఎలా ఉంటుంది చూద్దాం.